మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో జనవరి నెలలో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి వీరు ఎన్నో ప్రయత్నాలు అయితే వీరు చేస్తారు. ఇక ఈ మేషరాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారో పూర్తి అంశాలని మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ మేషరాశి వ్యక్తిత్వాన్ని మనం గమనించుకున్నట్లయితే వీరి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సామర్థ్యవంతమైన నిర్ణయాలు వీరు తీసుకుంటారు, వాటికి కట్టుబడి ఉంటారు. ఈ రాశికి చెందిన హృదయం కలిగి ఉంటారు. ఇతరులకు ఎక్కువ సహాయం చేయాలని ఆలోచన అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి చెందిన వ్యక్తులు వారి స్వభావాలను ఇతరులకు తెలియచేయటానికి వీరు సిద్ధంగా ఉంటారు. ఇకపోతే వీరి రహస్యాలను దాచలేరు. ఈ మేషరాశికి చెందిన వారికి తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకుంటారు. వీటి వల్ల కొన్నిసార్లు వీరికి ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వీరికి అప్పగించిన పనులను వెంటనే పూర్తి చేయగల సామర్థ్యగలగు ఉంటారు. మేషరాశి వారికైతే అనుకూలంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకున్న కోరికలు కొన్ని ఈ జనవరి నెలలో తెరవబోతున్నాయని, అలాగే ఆదాయం కూడా ఈ రాశి వారికి బాగుంటుంది. ఇతరుల నుండి డబ్బుని పొందుతారు. ఇంట్లో శుభకార్యాలైతే చేస్తారు. మీ ఇంట్లో బంధువులతో నిండిపోతుంది. బాగా డబ్బు ఖర్చు అయితే అవుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలైతే వింటారు. మీ పిల్లలు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆదాయం పెరుగుతుంది. అలాగే ఈ మేషరాశి వారికి ఆవేశం కూడా ఎక్కువ. వీరికి గనక కోపం ఎక్కువగా వచ్చిందంటే ఆ కోపానికి ఎవరో ఒకరు వీరి చేతిలో ఖచ్చితంగా బలి అయ్యే అవ్వాల్సిందే. కనుక ఈ మేషరాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం అయితే మీరు చేయండి.
కోపం వచ్చే పనులను మానివేయడం అనేది చాలా ఉత్తమం. అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినది కూడా ఆ కోపం కొంత సమయం వరకే మాత్రమే ఉంటుంది. వీరిని బోలాశంకర్ అని చెప్పుకోవచ్చు. అంటే బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట. కానీ అంతకంటే ఎక్కువగా మనకు ఏవైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరుస్తాడు ఆ బోలాశంకరుడు. అలాగే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా మీరు వెళ్ళి మీ శరణ్ను వేడుకుంటే మా యొక్క తప్ప మన్నించి అని చెప్పి మీరు గనక ఎలాగైతే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తారో అదేవిధంగా ఈ మేషరాశి వారి దగ్గరికి వెళ్ళి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయ దయచేసి నన్ను క్షమించు అని మీరు ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు మీపై జాలి తలచి వెంటనే కరిగిపోయి మీ పైన అయితే వారి అనుగ్రహం చూపిస్తారన్నమాట. ఈ మేషరాశి వారు ఒక్కసారి నాది అని అనుకున్నారంటే అది ఏమాత్రం అది ఖచ్చితంగా వీరిదే అయి తీరుతుంది. ఇక ఇప్పటి వరకైతే ఈ మేషరాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అయితే జరిగింది. అంటే మన రాశి చక్రంలో ఉన్నటువంటి రాశిలోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా శాతం అయితే ఈ రాశి వారైతే చాలా నష్టపోయారు. అలాగే వీరు ఇక ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు కష్టాలను అనుభవించి వచ్చారు కనుక ఈ కష్టాల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు కనుక ఈ మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి అనేది రాబోతున్నాడు. అంటే ఈ మేషరాశి వారికి చెందిన వారికి ఎవరైతే ఉన్నారో వారిని రహస్యంగా ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతున్నాడు. వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా మార్చాలని ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. కనుక ఆ వ్యక్తి ఎవరో ఏంటో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. దాన్ని మీరు చాలా గుర్తించలేకపోతున్నారు. అయితే ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భంలో మనం ఎందుకు అభిమానం పెంచుకుంటున్నామో మనకే అర్థం కాదు. అంటే వారు బాగుండాలని, అలాగే వారికి ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఏవైనా బాధలు వచ్చినప్పుడు ఆ బాధల నుండి మనం విముక్తి కలిగించాలని అనే భావన అనేది ఉంటుంది. అంటే అది ఆకర్షణ అని చెప్పుకోలేం, అది ప్రేమ అని చెప్పలేం, ఇష్టమని చెప్పలేం, ఆ వ్యక్తిపై ఆసక్తి అనేది చెప్పలేం. అది ఏంటో తెలియదు కానీ వారిపైన అంతులేని అభిమానం అని మనం పెంచుకుంటూ ఉంటాం. అలాగే మీ పైన అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి కూడా ఒకరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎప్పుడు కూడా మంచి జరగాలని మీపై ఆరాట పడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కష్టం వచ్చిందంటే వారికే కష్టం వచ్చినట్టు తల్లడిల్లిపోతూ ఉంటారు.
అది మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే అది మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేకపోతే మీ ఉద్యోగం చేస్తున్న స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, మీ బంధువులలో ఎవరైనా ఉండవచ్చు. ఇలా ఎవరో మీ యొక్క బంధువులు కానీ ఇలా మీ జీవితంలో అయితే ఒక వ్యక్తి అనేది రాబోతున్నాడు. మీ పైన అభిమానాన్ని కురిపించబోతున్నాడు. మీ జీవితాన్ని అద్భుతంగా అంచెలంచెలుగా ఎదుగుదల మీ ఎదుగుదల చూడ చూసి ఆనందించాలని వారైతే కోరుకుంటున్నారు. మీరు ఎంత ఎత్తుకు ఎదుగుతుంటే వారు అంత సంతోషంగా ఉంటాడని భావించవచ్చు. అంటే మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భంలో వారు మీకు సలహాలు ఇవ్వటాన్ని చూసి మీకు విసుక్కు కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారు సలహాలు ఇవ్వటం మాత్రం ఏమాత్రం మానుకోరు. అయితే మీకు కష్టం రాకూడదని వారు భావిస్తూనే ఉంటారు. అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే మీ స్నేహితులు, అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా లేదా వ్యాపారం చేస్తున్నా అక్కడ మీ యొక్క స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరో ఒక్కరైతే ఈ మేషరాశి వారి జీవితంలో అయితే ఒక వ్యక్తి అనేది రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు. కనుక ఈ రహస్యంగా ఇష్టపడే వాళ్ళు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చాలనైతే ఎన్నో ప్రయత్నాలైతే రహస్యంగా చేస్తున్నాడు. అయితే మీరు ఖచ్చితంగా గమనించండి, వారు ఎవరు ఏంటో మీరు కొంచెం గమనించినట్లయితే ఆ వ్యక్తి ఎవరో మీకు వెంటనే తెలిసిపోతుంది. అలాగే ఆ వ్యక్తి మీ పైన చూపించినటువంటి అభిమానాన్ని అర్థం చేసుకొని వారు ఇచ్చిన సలహాలను మీరు ఖచ్చితంగా పాటించండి, ముందుకు రండి. అప్పుడు మీ జీవితంలో మీరు మంచి మంచి శుభ ఫలితాలు, అలాగే మీ యొక్క సమస్యలు కూడా అన్నీ తీరిపోతాయి. అంటే మనపై అంత అభిమానాన్ని చూపించిన వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితులను దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వారి కంటే కూడా మనల్ని అభిమానించే వ్యక్తులు మన యొక్క జీవితంలో ఉండటం చాలా అదృష్టమని ఈ మేషరాశి వారి జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆ వ్యక్తి ఎవరనుకుంటే మీ స్నేహితుడు కావచ్చు, మీ బంధువులలో మీ బంధువులు కావచ్చు, ఇలా ఎవరో ఒకరైతే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. కనుక మీరు గ్రహించి వారినైతే ఎట్టి పరిస్థితిలో వారినైతే దూరం చేసుకోకండి. వారి వల్ల మీకు మంచి లాభాలైతే ఉంటాయి. కనుక మీరు ఇరుగు పొరుగు చెప్పిన మాటలు పట్టుకోకుండా ఆ వ్యక్తి ఎవరో మీరు గ్రహించి వారి యొక్క సలహాలను మీరు తీసుకోండి. మీకు చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తించండి. ఆ వ్యక్తి ఎవరో కూడా మీకు తొందరనే తెలిసిపోతుంది. కనుక ఈ మేషరాశి వారికైతే రహస్యంగా ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతున్నారని మన ఛానల్లో ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఆ వ్యక్తి ఎవరో ఏంటో కూడా మీరు గ్రహించండి. అప్పుడే మీకు కూడా ఆ వ్యక్తి ఎవరో ఏంటో అని కూడా పూర్తిగా మీకు తెలుస్తుంది.